ఇప్పుడు నువ్వు సరిగమప కంటెస్టెంట్ కదా! నువ్వు ఇలానే స్టేజ్ మీద రకరకాల గెటప్స్‌లో మాకు కనబడుతూ ఉంటావు కదా!
యాహ్!
వన్స్ నువ్వు ఇలా కనిపించి స్ స్కూల్‌కి వెళ్ళినప్పుడు ఒక యూనిఫార్మ్‌లో నార్మల్‌గా కనిపించినప్పుడు ఫ్రెండ్స్ ఏం మాట్లాడతారు?
ఫ్రెండ్స్ ఫస్ట్ ఆహ్, చాలా బా పాడావు, సూపర్‌గా పాడావు అని అంటారు. దాని తర్వాత నన్ను ఆహ్, కొంతమంది ఏమంటారు, ఆ పాట పాడి నువ్వు సూపర్‌గా పాడావు అంటారు. సో, ఆ పాట పాడినప్పుడు ఆహ్, మా అందరికీ తెల్ ఆహ్, లైక్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
ఓహ్! నా ఫ్రెండ్స్ చూసారు, చాలా బా నచ్చింది అని.
హ్మ్.
మా అన్న వాళ్ళ ఫ్రెండ్ గూడా ఆహ్, ఆహ్, ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉన్నాడు మా అన్న వాళ్ళ ఫ్రెండ్.
హ్మ్.
లైక్ చాలా హ్యాపీగా అనిపించింది. నేనేనా ఇంత ఇంత అందరికీ తెలుస్తుంది నా గురించి, ఇలా జీ సరిగమప అందరు నా ఫ్రెండ్స్ అందరు చూస్తున్నారు అని చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంత సూపర్‌గా పాడుతున్నాను అని చెప్పేసేసా?
యాహ్!
ఎప్పుడైనా ఎవరైనా సెల్ఫీస్ అడుగుతూ ఉంటారా నిన్ను?
సెల్ఫీస్ అని కాదు. బట్ కొంతమంది అక్కడ ప్రొడక్షన్‌లో వాళ్ళందరూ సెట్ బయట అందరూ ఉంటారు.
హ్మ్.
సో, వాళ్ళు ఏ చాలా బా పాడావు ఒక సెల్ఫీ అని కొంతమంది తీసుకునే వాళ్ళున్నారు.
ఓకే. అండ్ మీ ఫ్రెండ్స్‌లో ఎవరు అడగరా? సౌనిక్ నిన్నెప్పుడు ఆహ్, సౌనిక్ మా ఫ్రెండ్, నువ్వు అలా జీ తెలుగులో టీవీలో కనబడుతున్నావు. మేము చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నాము. అండ్ పెద్ద పెద్ద జడ్జెస్ నిన్ను అప్రిషియేట్ చేస్తున్నారు అని చెప్పేసేసి అలా ఏం చెప్పరా మీ ఫ్రెండ్స్?
చెప్తారు.
హ్మ్.
మళ్ళీ టీచర్స్ గూడా ఆహ్, చూసి మళ్ళీ ఆహ్, టీచర్స్ ఏమంటారంటే ఆహ్, తిను నా స్టూడెంటే, I am very proud, తిను నా స్టూడెంట్ ఇంత బా పాడుతున్నాడు జీ సరిగమపలో అని అంటారు.
హ్మ్. హ్మ్.
యెస్. ఫ్రెండ్స్ గూడా అంటారు.
హ్మ్. ఇంతమంది నిన్ను ఇంత అప్రిషియేట్ చేస్తుంటే నీకేమనిపిస్తది సౌనిక్? అంటే నీ పర్సనల్ ఇన్నర్ ఫీలింగ్ నాకు చెప్పాలి నువ్వు.
నాకు ఫస్ట్ ఏమనిపిస్తదంటే ఆహ్, ఫస్ట్ నాకేమనిపిస్తుంది, ఆహ్, నేనేనా ఇది, నాకింత ఆహ్, హ్యాపీగా ఉంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేనేనా, అందరూ చూస్తున్నారు. జీ సరిగమపలో ఇంత లైక్ ఫేమ్ లాంటిదొస్తుంది. ఆహ్, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే. అసలు నీకు ఈ సింగింగ్ వైపు రావాలన్న థాట్ ఎప్పుడొచ్చింది? అంటే నీ థాటేనా ఇది అమ్మా నాన్న?
నా థాటే. చిన్నప్పుడు నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మ మధున పంతుల వెంకట కామరాజు గారు ఆహ్, పాడే పాడే ఆహ్, పాడేవారు మా నానమ్మ.
హ్మ్.
సో, అప్పుడు నేను మా అన్న వినేవాళ్ళము.
హ్మ్.
అప్పుడు మాకు అనిపించింది ఇలా మ్యూజిక్ నేర్చుకుందాము అని.
హ్మ్.
అప్పుడు మా పేరెంట్స్ మా అన్నని ఆహ్, ద్విభాష్యం కళ్యాణి మ్యామ్ దగ్గర చేర్పించారు.
హ్మ్.
అప్పుడు నేను నార్మల్‌గా వెళ్ళి వినేవాడిని. అప్పుడు నాకు గూడా అనిపించింది, ఓహ్! నేను కూడా ఇలా నేర్చుకోవచ్చు అని నేను కూడా మా అన్నతో పాటు వెళ్ళేవాడిని.
హ్మ్.
అప్పుడు నేను మ్యూజిక్ నేర్చుకుని ఇప్పుడు ఆకెళ్ళ మల్లికార్జున శర్మ గారి అకాడమీలో అయ్యప్ప గారి దగ్గర నేర్చుకుంటున్నా. సో, మెయిన్‌గా మాకే అనిపించింది.
మెయిన్గా అయితే మా నాన్నమ్మ వల్ల మాకు ఈ థాట్ వచ్చింది, నేను కూడా ఇల్- ఇలా మ్యూజిక్ నేర్చుకుని ఒక మ్యూజిషియన్ అవుదాము అని.
హ్మ్. సో, మొత్తానికి అలా నీ ప్రయాణం అలా స్టార్ట్ అయిందనమాట. అండ్ సింగర్‌గా స్టేజ్ మీద మాత్రమే కాకుండా, ఇలా పెర్ఫార్మన్స్ ఇవ్వడం మాత్రమే కాకుండా, సినిమాల్లో కూడా సూపర్ సాంగ్స్ పాడుతున్నావని మాకు తెలిసింది. ఫస్ట్ మూవీ ఏది? ఏ అలా ఎలా ఛాన్సొచ్చింది?
ఫస్ట్ మూవీ నార్మల్గా మేము నేను ల- రామాచారి గారి దగ్గర కూడా నేర్చుకుంటున్నాను. లిటిల్ మ్యూజిషియన్స్ అకాడమీలో నేర్చుకుంటున్నాను. సో నార్మల్గా మ్యూజిక్ డైరెక్టర్స్ అందరూ అప్రోచ్ అవుతారు అప్రోచ్ అవుతారు అండ్ వాళ్ళు మాకు ఇలా చెప్తారు, మ్యూజిక్ డైరెక్టర్స్ ఇలా రికార్డింగ్ ఉంది వెళ్ళండి అని. సో అక్కడ నార్మల్గా వెళ్ళినప్పుడు మాకు ఇలా చెప్తారు, ఈ సాంగ్ అంతా పాడి రికార్డింగ్ అవుతుంది. But when we come to know that ఇంత పెద్ద సాంగ్ ఇంత హిట్ అయింది, అప్పుడు మాత్రం మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ మూవీలో ఇలాంటి మూవీలో పాడా, మేము మూవీలో పాడాను అన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. So first break through song లాంటిది ఎలా అంటే జమాల్ కుదులో పాడాను యానిమల్ మూవీలో.
హ్మ్. 'జమాల్ కుదుల్' సాంగ్ నువ్వే కదా పాడింది?
ఎస్ అక్క.
సూపర్ సాంగ్ అసలది. ఏది ఒకసారి సాంగ్ పాడగలవా అది నువ్వు?
ఎస్ అక్క.
ఆ! యాహ్! ప్లీజ్.
आयसी आए संगी दल मना कुन कुन वाइल तो रफ्ती को जा मनम चो मजनून जमाल जमाल एक जमलू जमल कुदू जमाल जमाल एक जमलू जमल कुदू.
హ్మ్. <chuckles> వావ్! అసలు ఆ 'యానిమల్' మూవీలో ఈ సాంగ్ ఎంత పాపులర్ కదా! ఇన్‌స్టాగ్రామ్‌లో అలా ఒక సెన్సేషన్ అయింది ఈ సాంగ్. ఇలాంటివన్నీ చూసినప్పుడు ఏమనిపించింది? నువ్వు పాడిన ఫస్ట్ సాంగ్ అది కూడా ఇంత వైరల్ అయింది అంటే ఫ్యూచర్‌లో చాలా పెద్ద సింగర్‌వవుతావు. అప్పుడు నేను అడిగితే ఇంటర్వ్యూ ఇస్తావా?
ఇస్తా.
<laughs> ఆ! సో, ఏమనిపించింది నీకు ఈ సాంగ్? ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే అప్పట్లో ఇదే సాంగ్ ట్రెండ్ అయ్యేది. ప్రతి ఒక్కళ్ళ రీల్ కింద. ఆఫ్‌కోర్స్ నేను కూడా యూజ్ చేశా. చాలా మంది ఇదే పెట్టారు. సో, ఏమనిపించింది నీకు?
సో ఫస్ట్ చూసినప్పుడు ఫస్ట్ నాకు I could not believe it అనమాట. నేను పాడిన సాంగ్ ఇంత ఆ, పెద్ద పెద్ద వాళ్ళు రీల్స్ చేస్తున్నట్టు ఆ, ఆమ్, చూసాక I like it was unbelievable అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ అంత ఫేమస్ అయింది సాంగ్, నేనే పాడాను. So it was like unbelievable and చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అప్పుడు.
హ్మ్. అండ్ ఆహ్, ఆ మూవీ తీసిన సందీప్ రెడ్డి వంగ గారిని ఏమన్నా మీట్ అయ్యావా?
లే, అ- అలా మీట్ అవ్వడం అవ్వలేదు.
హ్మ్.
బట్ హర్షవర్ధన్ రామేశ్వర్ గారిని మీట్ అయ్యాను.
ఓకే.
సో ఆయన రికార్డింగ్ చేసి ఆయన దగ్గరుండి చేయించి చేశారు.
హ్మ్. కానీ అంత కోరస్‌లో అంత క్లియర్‌గా పాడడం నీకు ప్రాక్టీసా అది కూడా? ప్రాక్టీస్ చేసావా బాగా?
అది ప్రాక్టీస్ అలా ఉం- అంటే లైక్ వాళ్ళు సాంగ్ చెప్పారు, అప్పుడు మేము జస్ట్ నార్మల్గా విన్నాము.
హ్మ్.
బట్ పాడడం అంతా అక్కడే స్టూడియోలో మేము పాడాము.
హ్మ్.
కరెక్షన్స్ ఏమైనా ఉంటే హర్షవర్ధన్ సార్ చెప్పారు.
ఓకే. అండ్ నువ్వు నెక్స్ట్ ఈ సింగింగ్ లో కాకుండా మాకు ముందు ముందు యాక్టింగ్ లో కూడా ఏమైనా కనబడబోతున్నావా?
మెయిన్ గా యాక్టింగ్ కి వెళ్ళాలి అని ఇంట్రెస్ట్ అలా ఏం లేదు.
హ్మ్.
బట్ వివాహ భోజనంబులో మళ్ళీ ఆ, ఇంకా మిగతా సాంగ్స్ లో చేస్తున్నందుకు I'm happy. Like acting కూడా చేస్తున్నందుకు హ్యాపీ. బట్ మెయిన్ గా యాక్టింగ్ లో ఏం లేదు interest. So concept based songs కూడా చెప్పారు. పొరిగింటి మంగళగౌరి, ఇంకా మొగుడు చెప్తే వినాలి, పెళ్ళాం చెప్తే వినాలి, ఆ సాంగ్స్ లో యాక్టింగ్ కూడా చేశాను.
మ్మ్. మ్మ్. యా, నేను అందుకే అడుగుతున్నాను. ఇప్పుడు సాంగ్ కి ముందు ఒక పర్ఫార్మెన్స్ ఉంటుంది, ఒక చిన్న స్కిట్ ఉంటుంది, And నువ్వు చేసే కామెడీ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Yeah.
And at the same time ఇటు ఆర్టిస్ట్ అయ్యే లక్షణాలు కూడా నీలో పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇటు ఆర్టిస్ట్ గాను అటు సింగర్ గాను రెండు రకాలుగా కూడా నువ్వు చాలా బాగున్నావు. అందుకే సింగర్ గా అయితే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకున్నావు. ఆల్రెడీ కొన్ని మూవీస్ లో కూడా ఇప్పటికే సాంగ్స్ పాడుతూ ఉన్నావు కదా. And at the same time movies లో బ్యాక్ లో ఉండి సాంగ్స్ పాడడమేనా, ఫ్రంట్ కి వచ్చి సాంగ్స్ కి డాన్స్ వేసే అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నా.
అంటే మెయిన్ గా లేవు. లైక్ నా నాకు కూడా అంటే చేయాలి అని ప్రస్తుతానికి ఏం లేదు.
మ్మ్.
బట్ ఫ్యూచర్ లో ఉంటుందో లేదో చెప్ చెప్పలేము.
మ్మ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.